దొరుకుతలేవు, యూరియా బస్తాలు దొరుకుతలేవు. చెప్పులు పెట్టి వచ్చినాం, ఆడ మర్రి వచ్చినాం, అయిపోయింది, లిమిట్ ఉన్నది, వచ్చిన బస్తాలు అయిపోయినాయి. మళ్ళీ నాలుగైదు నెలలు ఆగమంటారు. ఆల్రెడీ పుట్ట మీదకి వచ్చినాయి. ఇప్పుడు యూరియా చల్లకపోతే రాదు, చేను రాదు, ఏం చేస్తాం? ఏ పోయినసారి ప్రభుత్వము ఇచ్చింది, ఈసారి ఇవ్వలేదు.
అంటే ఈ షార్టేజ్ ఎందుకు ఉందని అంటారు? ఇట్లా ఎందుకు రైతులు లైన్లు కట్టాల్సిన పరిస్థితి?
ఇక ఎందుకున్నదంటే అది మనకు తెలియదు మేడం, ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వాలకు తెలుసు, మనకు తెలియదు. అంటే ఈ ప్రభుత్వం మంచి చేసిందనము, ఆ ప్రభుత్వం చెడు చేసిందనము. ఇప్పుడు యూరియా బస్తాలు దొరుకుతలేవు అంతే మనకు. రైతులకు యూరియా బస్తా కావాల్సిన టైంలో అందిస్తే పంట బాగుంటుంది కాబట్టి అందించాలి.
రైతులకైతే తిప్పలు ఉంది.
యూరియా అనుకూలమైన టైంలో వస్తే బాగుంటుంది మేడం. చెప్పులు ఆడ లైన్లలో పెట్టి చూస్తున్నాం, అది మనం ఎవరమో చెప్పుడు కాదు. ఆడికి పాలమంకులకు కోఆపరేటివ్ బ్యాంక్ ఆడికి పోతే కనబడుతుంది. ఏ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటలేము. యూరియా కావాలి మనకు, మనకు రైతులకు యూరియా కావాలి. ఈ ప్రభుత్వం మంచి చేసిందంటలేము, ఆ ప్రభుత్వం చెడు చేసిందంటలేము. ప్రభుత్వాలకు మనకు గవర్నమెంట్ పార్టీలకు అతీతంగా అందుబాటులోకి ఉండాలి అంతే మేడం.
అన్ని అందుబాటులో అన్ని మంచిగా ఉన్నప్పుడు అన్ని మాట్లాడతారు. మంచిగా లేకనే పోతేనే కదా రోడ్ల మీదకి ఎక్కి.
ఇక మనకు పార్టీలతో సంబంధం లేదు మేడం, మనకు రైతులకు కావాల్సింది యూరియా, మనకు యూరియా కావాలి. ఏ ప్రభుత్వం అయినా సరే కానీ రైతులకు మేలు జరిగితే బాగుంటుంది.
గత ప్రభుత్వం ఉన్నప్పుడేమో మంచిగా యూరియా అందింది, డిఏపి కానీ దుక్కి మందులు కానీ ఏవి కానీ అందినాయి.
ఉమ్,
ఈసారి దుక్కి మందులకైనా ఇబ్బంది ఉన్నది, యూరియాకైతే మరీ అరకొర ఇబ్బంది ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఐదు ఎకరాలు వేసుకున్నా పది ఎకరాలు వేసుకున్నా వాళ్ళు ఎకరానికి ఒకటే యూరియా బస్తా ఇస్తా అంటారు.
ఉమ్,
ఎకరానికి ఒక యూరియా బస్తా సరిపోదు, ఎకరానికి రెండు బస్తాలు పడతాయి మినిమంగా.
ఉమ్, ఉమ్,
అటువంటి ఒకటే బస్తా ఇస్తా అంటే మొత్తం సరిపోదు.
ఉమ్,
యూరియా లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పటికీ రెండో దఫా వేసే యూరియా ఇవ్వరికి కూడా మాకు అందలేదు.
ఉమ్,
దానివల్ల ఇబ్బంది పడి కూడా మేము నష్టపోతున్నాం.
ఉమ్. పోయిన తాప ఇట్లుండేనా?
పోయిన పోయిన తాప ఇంత గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది లేదు యూరియాకు.
ఉమ్,
కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దానికి మొత్తం ఇబ్బంది అవుతుంది. యూరియాకు మందుల బస్తాలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
కరెంటు కూడా ప్రాబ్లం ఏర్పడుతుంది.
కరెంట్ ఇరవై నాలుగు గంటలు వస్తలేదా?
కరెంటు ఇరవై నాలుగు గంటలు లేదు, రాత్రి ఒకటి గంటలకు వస్తుంది, రెండు గంటలకు వస్తుంది.
ఉమ్,
త్రీ ఫేజ్ కరెంట్ అనేది చాలా తిప్పలు పెడతారు.
ఉమ్.
ఒకసారి పదకొండు గంటలకు వచ్చారు, పదకొండు పోయి పన్నెండు వేసారు, పన్నెండు పోయి ఇప్పుడు ఒకటి అయింది, రెండు అవుతుంది.
కానీ ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నా అంటుండ్రు కదనే.
ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది అబద్ధం, అది శుద్ధ అబద్ధం, మొత్తం అబద్ధం.
ఉమ్,
వాళ్ళు ఏ పేపర్ తీసుకొచ్చినా రైతు ఒక రైతుగా అందరు చెప్తారు, ఎవరైనా చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వ్యవసాయం చేసేవాళ్ళు మేము, వ్యవసాయం చేసేవాళ్ళు ఎప్పుడు పోతాం పైకాడికి ఏం కథ మాకు తెలుసు, ఎంతసేపు కరెంట్ పారుతుంది, ఎంత పొలం పారుతుంది అనేది మాకు తెలుసు.
ఉమ్,
కానీ ఆ కరెంట్ అనేది ఇరవై నాలుగు గంటలు శుద్ధ తప్పది, అది వేస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
పన్నెండు గంటలకు, ఒకటి గంటలకు, రెండు గంటలకు వాని ఇష్టం వచ్చినప్పుడు ఇస్తారు.
దొంగ రాత్రి వస్తుందా?
దొంగరాత్రే కరెంట్, అది దొంగరాత్రి కరెంట్.
ఉమ్. ఈ కాలువలకు నీళ్ళు ఇప్పుడు ఇడతలేరట కదనే.
కాలువలకి ఇప్పుడు నీళ్ళు రావు.
ఉమ్,
ఒక్క యాసంగి మాత్రమే సెర్లకి పెడతారు.
ఉమ్,
అవి కూడా కాలువలు, కెనాల్ కాలువలు పూర్తి కాలేదు.
ఉమ్.
అవి కాక కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సెర్లలో పెండింగ్లు ఉన్నాయి.
పెండింగ్లు ఉన్నాయేమో. ఉమ్,
కొంతమంది రైతులకు డబ్బులు కూడా రాలేదు ఇంకా కాలువ శాంక్షన్ చేసిన బాపతి అవి రాక కూడా చాలా పెండింగ్ పడ్డాయి.
ఉమ్, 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 ఉమ్.
సెర్లకు నీళ్ళు లేవు, పారకం కాలువలు లేవు, ఎక్కడెక్కడ పెండింగ్ పడ్డాయి.
ఎప్పుడన్నా పోయిన పదేండ్లు ఈ పాలమాకుల పిఎస్సిఎస్ కాడ ఇట్లా లైన్లు చూసిండ్రా మీరు?
గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూడలే, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ యూరియా బత్తలకు కూడా తిప్పలవుతుంది.
ఉమ్,
టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఉన్నాయి, పదేళ్ళలో ఎప్పుడు కూడా యూరియా కానీ దేని కానీ కొరత కాలేదు మాకు.
ఉమ్, ఉమ్. కానీ నేను అన్ని విధాల ఆరు గ్యారెంటీలు అమలు చేసిన, మహిళలను కోటీశ్వరులను చేస్తున్నా, అది ఇది అంటుండు కానీ.
ఇక అది ఎంతవరకు చేస్తున్నామని రైతులు మాత్రం తిప్పలు పెడతాం.